లైట్ వెయిట్ అంటే క్వాలిటీ క్వాలిటీ కొంచెం వెయిట్ వెయిటే, మరీ లైట్ వెయిట్గా అయితే లేదు, మరీ అంత లైట్ వెయిట్గా ఉంది కానీ సూపర్గా ఉంది, మెత్తగా ఉంది. మరి అంత విపరీతమైన బరువు మొద్దులాగా లేదు. దీనికి ఉండాల్సిన డిగ్నిఫైడ్ దీనికి ఉంది. దీన్ని తీసుకున్న వాళ్ళు ఫుల్ సాటిస్ఫై అవుతారు ఈ శారీస్ మటుకు.
మీకు నచ్చిందాన్ని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఇక్కడ మీకు చాటింగ్ లేదు,
వాట్సాప్ చేయండి. ఇదో ఫోన్ నెంబర్ రాస్తా. ఇదో
లైవ్ చాటింగ్ ఆపేస్తున్నామండి.
అన్న
మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్ నెంబర్కి వచ్చేసి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, స్క్రీన్ షాట్ పెట్టండి, మొత్తం డీటెయిల్స్ అన్నీ నేను అక్కడ ఇస్తాను మీకు.
కెర్చిప్ ఇవ్వండి అన్న, కెర్చిప్
WhatsApp number 8330982271,
చెప్పు చెప్పు.
83309.
3 0. నా నెంబర్ నాకే తెలియదండి బాబు. 09.
సరిపోదు నువ్వు రాసి రాయడానికి.
అవునుగా సరిపోదు. అదే రాసలే, చెప్పు ఇప్పుడు చెప్పు.
ఇట్లీ ఇచ్చి ఏం రాస్తాడు
ఇదానా
అన్న రాస్తాడు ఇట్టి.
అన్నా కొంచెం లావుగా రాసు.
83309
8 09.
82271.
ఇదండి మంచి మంచి వైట్లో
వాట్సాప్ అంటే
ఓన్లీ వాట్సాప్ అని పెట్టండి.
ఏం లేదు, ఇక్కడ పెట్టు. పెన్ అక్కర్లేదు లక్ష్మి, ఇక్కడ పెట్టు.
కాదులే లేచిపోతున్నాను.
అది ఇది పెట్టిన దానివల్ల అక్కడ నంబర్ తెలియట్లేదు.
ఇదండి వైట్ కలర్లో మొత్తం డిజైన్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి, హెవీ క్వాలిటీ, ఇవి చాలా చాలా బాగున్నాయండి. ఇంకా నేను ఇంతకు మించి అయితే చెప్పలేను, ఎందుకంటే సూపర్ డూపర్ డూపర్ రావడానికి నాకైతే రాదు. తీసుకున్న వాళ్ళు మంచి సాటిస్ఫై అవుతారు.
దీంట్లో అయితే నేను ఒకటి ఓపెన్ చేస్తున్నా. ఏది ఓపెన్ చేద్దాం? మనం తీసుకునేలాగా ఓపెన్ చేద్దాం.
వారం రోజులు మొబైల్ చావు.
ఓకే,
మొబైల్ తీసుకుంటాను
సూపర్ ఉంది, చాలా బాగుందండి. ఫుల్ సాటిస్ఫై అవుతారు ఈ శారీ మొత్తం డిగ్నిఫైడ్గా ఉన్నాయి. ఓకేనా? చూడండి, జెర్రీ వీవింగ్ అనమాట, కడ్డీ బార్డరు. కానీ మీకు ఇటు సైడ్ ఇన్సైడ్ చూడండి, ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చింది. అలాగే ఇది కూడా చూడండి, ఫ్లవర్ అంటే దీంట్లోనే వచ్చింది అనమాట, మామూలుగా డిజిటల్ లాగా. కాకపోతే దీనికి అవుట్లింగ్ ఇదో ఇలా గోల్డ్తో ఇచ్చారు, అంత శారీ అంతా ఇచ్చారు. కాబట్టి దీనికి ఏమవుతుందంటే లైట్గా ఫంక్షన్ వేర్ శారీ లాగా, పార్టీ వేర్ శారీ లాగా అయిపోయింది. ఇదో పళ్ళు కూడా అంతే, ఓకే, పళ్ళు కూడా అంతే. ఇప్పుడు బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ పళ్ళు ఇచ్చారు. పళ్ళు కూడా డిజైన్కు మొత్తం అవుట్లింగ్ ఈ గోల్డ్తో, ఇది ఆయిల్ ప్రింట్ ఏదో అంటారు కదా, దాన్ని ఇచ్చారు.
గోల్డ్.
బ్లౌజ్ వచ్చేసి చూపిస్తాను చూడండి. ఇదండి బ్లౌజ్ కూడా ఇదో ఇలా ఇచ్చారు. అంటే ఈ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో దానికి సంబంధించి ఇచ్చారు. ఓకేనా? సరే, మనం ఇప్పుడు ఎలా చేద్దాం అంటే అయిపోయింది, జాకెట్ కూడా కుట్టేసుకున్నాను.